హలో, మీ డైమండ్ పాడేరు డైమండ్ రాజు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి కొత్త వీడియో మీకోసం చూపించబోతున్నాం. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. మీకోసం ఈరోజు ఒక మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. ఏమీ లేదు, ఒక మంచి రాయిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఎలాంటి రాయి కానీ మీరు మీ ప్రాంతంలో, మీ రాష్ట్రానికి, మీ జిల్లాకి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి మీరు కానీ వాళ్ళకి క్లారిటీ ఇవ్వగలిగితే మంచి ఇన్కమ్ మనం సంపాదించవచ్చు. ఈ వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా ఫస్ట్ నుండి చూడండి, చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలాంటి ప్రాంతానికి వచ్చినప్పుడు మీకు ఒక అద్భుతమైన ఒక రాయి మీకు చూపించబోతున్నాను. ఇది కానీ మనం మార్కెట్ చేయగలిగితే మనకి బోలెడంత డబ్బు అనేది మనం చూడొచ్చు. మీ డైమండ్ రాజ్ ఈరోజు మీకు మంచి వీడియో చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. లాస్ట్ వరకు మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎలాంటి రాళ్ళ మధ్యన వాటర్ ఉందో, ఇలాంటి రాళ్ళున్న ప్రాంతంలో మనకుండా ఒక మంచి రాయి దొరికితే చాలా చాలా అద్భుతం అంటాను. చూసారా, నేను చూపిస్తున్న ఈ ప్రాంతంలో చిన్నప్పుడు మేమంతా కూడా హాస్టల్లో ఉండి సెలవులు ఇచ్చిన తర్వాత ఈ ప్రాంతం ఇదే మాకు స్విమ్మింగ్ పూల్ లాంటిది. ఇలాంటి ప్రాంతంలో వచ్చి న్యాచురల్గా మేము స్నానం చేసేవాళ్ళం. ఇది మరవరానిది, నా చిన్ననాటి జ్ఞాపకాలు ఇవి. ఆ పూర్వీకులందరూ కూడా ఇలాంటి ప్రదేశానికి వచ్చి స్నానాలు చేసేవాళ్ళం. ఇవి నేటికి మేము మరవరానిది. ఎంత బాగుందో వాటర్ చూసారా. నిజంగా ఒక స్విమ్మింగ్ పూల్ కంటే చాలా అనువైన ప్లేస్ స్నానాలు చేయడానికి. ఇలాంటి ప్లేస్ అనేది మీకు నేను చూపిస్తానంటే ఎగ్జాక్ట్గా ఎంత బాగుందో చూసారా, చాలా చాలా బాగుంది. నిజంగా ఇలాంటి ప్లేస్ ఈరోజు మీకు చూపిస్తున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎలాంటి ప్లేసు, ఎంత బాగుందో వాటరు. ఈ వాటర్ ఉన్న ఇలాంటి కాలంలోనే మీకు మంచి వీడియో నేను చూపించబోతున్నాను. మంచి రాయి, దాని ద్వారా మీకు మంచి ఇన్కమ్ వస్తుంది, మీకు పరిచయం చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరు కూడా తెలియపరచండి. ఇలాంటి ప్రాంతం వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా కొంచెం నడిచేటప్పుడు కానీ ప్రయాణం చేసేటప్పుడు చూసి నడవాలి. ఇవన్నీ కూడా ఫారెస్ట్ ఏరియాలో కాలువకి అనుకూలమైన ప్రాంతం. పైగా మనం ఒక్కరమే వస్తాం కాబట్టి అన్ని విధాలుగా వాటర్ ఉండాలి, మనకంటూ ఒక మంచి బ్యాగ్ ఉండాలి, చిన్న సాకు ఉండాలి, రాడ్లు అంటే ఆయుధాలు కూడా ఉండాలి. ఇలాంటి ప్రాంతం వచ్చినప్పుడు ఎలాంటి రాళ్ళున్న ఇలాంటి ప్రాంతం మీ పాడేరు డైమండ్ రాజు మీకోసం ఎంత రిస్క్ అయినా సరే వచ్చి చూపిస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తే నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోద్దు, షేర్ చేయండి, ప్రతి విషయం కామెంట్ రూపంగా తెలియపరచండి. ఇంకా కొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. చాలా లోతుగా ఉంది.
ఇలాంటి వాటర్లో దిగేటప్పుడు నాకంత ఈత అనేది రాదు. అయినా సరే మీకోసం ఒక మంచి వీడియో కోసం నేను వెళ్తున్నాను. అమ్మా, రాళ్ళు ఎక్కి దిగటం ఇవి ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను యూట్యూబ్లో. అయినా తప్పదు, ఆవేశం వస్తుంది. మన పూర్వీకులు ఎలాగ ఇలాంటి ప్రాంతాలు తిరిగేవాళ్ళు, కానీ వాళ్ళు తినే తిండి ఫుడ్ వేరు. పోతే వాటర్లో పడిపోతాం. ప్రయత్నం చేద్దాం. Thank you. ఎలాంటి ప్రాంతానికి వెళ్తున్నాం చూసారా? సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది. ఇలాంటి ప్లేసులు ఎక్కువ టైం కూడా ఉండకూడదని పెద్దలు చెప్పారు. ఇలాంటి వాటర్ కాడ మనం కొంచెం లాంగ్ జంప్ చేయాలి. ఇప్పటికే చాలా దూరం నడుస్తూనే వస్తున్నాను. అందులో మామూలుగా మనం వెళ్ళే రూట్లో నడిచింది వేరు, ఇక్కడ వాటర్లో ఇలాంటి కొత్త ప్రాంతం వచ్చినప్పుడు నడిచింది వేరు. బాగా అలసిపోతున్నాం, అలసట అనేది వచ్చేస్తుంది. వచ్చేసాం, చాలా చాలా దగ్గరకు వచ్చేసాం. మీకు చూపించబోతున్నాను, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో, మీరు చూడండి. మీకు ఒక రాయిని మీకు చూపించబోతున్నాను. ఇలాంటి రాయి కానీ మీరు 5 స్టార్ హోటల్లో, అదేవిధంగా నేషనల్ పార్క్ మ్యూజియంలో, మరి ఇంటర్నేషనల్ కాలేజీలో ఎంట్రన్స్లో ఇవి కానీ మీరు వాళ్ళకి మార్కెటింగ్ చేయగలిగితే మంచి ఇన్కమ్, మంచి డబ్బులు వస్తాయి. ఇవి నేను వెళ్ళే ప్రాంతంలో ఉన్నాయి, ఎగ్జాక్ట్గా ఉంటాయి. ఎంత ఖర్చు పెట్టినా నేషనల్ పార్క్ అయినా సరే, ఇల్లాసలంటి ఇల్లు కానీ నేను చూపించే ఈ రాయి కానీ మీకు నచ్చితే నన్ను ఆల్రెడీ కలవండి. అస్సలు ఎంత బాగుందో చూసారు మీ రాయి. ఇలాంటి రాయి దొరకాలంటే పాడేరు డైమండ్ రాజుకు మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది వీడియో, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఈ వీడియో. నేను చూపించబోతున్నాను. ఇలాంటి రాయి కానీ మీరు కానీ మార్కెటింగ్ చేయగలిగితే మంచి మంచి 5 స్టార్ హోటల్లో కానీ మీరు కానీ ఇలాంటిది గెస్ట్ హౌస్లో కానీ ప్రమోట్ చేయగలిగితే మాత్రం ఆహా ఎంత ఎగ్జిట్గా ఉంది చూసారు ఈ రాయి. నిజంగా వచ్చే పర్యాటకులు కూడా మొత్తం కన్నులన్నీ కూడా ఈ రాయి మీద ఉంటాయి. ఇది ఎక్కడ దొరకదు. డైమండ్ రాజు మాత్రం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాడు మీకోసము. మీరు నచ్చితే లైక్ చేయండి. ఎంత బాగుందో చూడండి రాయి, ఎంత బాగుందో. మార్కెటింగ్ చేయగలిగితే అద్భుతం అద్భుతం. వచ్చేసాం. మరొక మూడో రాయిని మీకు చూపించబోతున్నాను. ఇలాంటి ప్రాంతంలో ఈ రాయి మీకు నేను పరిచయం చేయబోతున్నాను. మీరు ఎక్కడైనా మీ పొలంలో, మీరు వెళ్ళే ప్రాంతంలో ఎక్కడైనా ఇలాంటి రాయి దొరికిందంటే మంచి మార్కెటింగ్ చేసుకోవచ్చు. చూసారా, ఎంత మంచి రాయి నిజంగా. నేను చూపించే ఇలాంటి రాయి మాత్రం మీకు ఎక్కడ ఇప్పుడు మీరు చూసుండ్రు. నాకు తెలిసి నిజంగా చాలా చాలా ఎగ్జాక్ట్గా ఉంది రాయి. మీరు చూస్తున్నారా? బీచ్ల్లో కానీ పార్కులో కానీ మంచి విల్లాస్ లాంటి హౌస్లో ఈరోజు మనం చూస్తున్నాం. మరి 10 కోట్లు 20 కోట్లు హౌస్ అనేది కడుతున్నారు. వాళ్ళు మరి గ్రౌండ్లో కానీ వారి పెరట్లో కానీ ఈ రాయి కానీ పెట్టుకుంటే వా ఎంత బాగుంటుందో. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రాయి ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరికింది ఆశ్చర్యపోతారు. ఎలాంటి రాయి పరిచయం చేస్తున్నా మీ డైమండ్ రాజ్ మీకోసం. ఈ వీడియో బాగా నచ్చితే మాత్రం ఎవ్వరు కూడా ఆలస్యం చేయొద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోలు తీసుకురాబోతున్నాను. ఇది కానీ మీరు మార్కెటింగ్ చేయగలిగితే డబ్బే డబ్బు. ప్రాంతం వచ్చినప్పుడు జస్ట్ మనకి ఎండిపోయిన ఆకులు ఉంటాయి, ఎందుకంటే అక్కడ 100% పాములు ఉంటాయి. మీకు ఆల్రెడీ నేను రాడ్ చూపిస్తున్నాను. దయచేసి ఇలాంటి రాడ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎలాంటి ఆయుధం కానీ మీ చేతులు లేకుండా దయచేసి ఇలాంటి ప్రాంతానికి ఎలాంటి వీడియో తీద్దామని అస్సలు రావద్దు. నేను చాలా అనుభవంతో మీకు చెప్తున్నాను, చాలా జాగ్రత్త. మీరు చివరిగా ఇంకో రాయి మీకు చూపించబోతున్నాను. ఒకప్పుడు మనం రాళ్లను అమ్ముకునే వాళ్ళు అనేది మనకి నవ్వుకునే వాళ్ళం. ఆకులు అమ్ముకోవటం చూసాం, అడ్డాకని కొన్ని కొన్ని ఆకులు. కానీ ఈరోజు ఎలాంటి రాళ్ళు ఈ సృష్టిలో ఉన్నాయో మనకి ఈరోజు చాలా మందికి అంతు చిక్కక తెలియక ఉన్నాయి. ఈరోజు పాడేరు డైమండ్ రాజ్ మీకు ఇలాంటి వీడియో చూపిస్తున్నాడు. చాలా చాలా బాగుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో బాగా నచ్చుతుంది కాబట్టి మీరు చదువుకొని లేదంటే అమౌంట్ ఉండి పెట్టుబడి దేంట్లో పెట్టాలని మీరు ఆలోచిస్తున్నారు, లేదు లేదు, మీరు కానీ 5 స్టార్ హోటల్లో విల్లాస లాంటి హౌస్ దగ్గర కానీ మీరు వెళ్ళి ఇలాంటి రాయిని కానీ మీరు మోటివేషన్ చేసి పరిచయం చేస్తే నిజంగా వాళ్ళ ఇంటి ముందు పెరట్లో కానీ ఈ రాయి కానీ పెట్టగలిగితే అవ్వా ఎంత బాగుంటుందంటే వేరే కంట్రీస్ నుండి తీసుకొచ్చిన ఆశ్చర్యపోతారు. ఎక్కడున్నా మీ మిత్రులకి ఈ రాయిని పరిచయం చేయండి. అందుబాటులో మీ పాడేరు డైమండ్ రాజ్ నిజంగా ఇలాంటి రాయి అనేది మన ఇంట్లో ఉండటం చాలా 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 మంచిది. ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడు కూడా ఇలాంటి రాళ్ళను సృజించాడు. ఇది మనుషుల వల్ల కాదు, ప్రకృతిది. ఎంత బాగుందో చూడండి, ఈ రాయి నేను చూపిస్తున్నాను, అస్సలు ఎంత బాగుంది. ఇదే కానీ మన ఇంటి పెరట దగ్గర ఇట్టి పార్కింగ్ దగ్గర పెట్టగలిగితే, గార్డెన్ దీని చుట్టూ పెంచగలిగి దీని మీద వాటర్ కానీ కొంచెం పైనుండి పడుతుంటే ప్రతి ఒక్క బంధువులు కూడా దీని మీదే వాళ్ళ ఆలోచన పడిపోద్ది. చాలా చాలా బాగుంది. పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు మీకోసం ఇలాంటి ప్రాంతం రిస్క్ అయి ఉండి వచ్చాడు. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే కొంచెం మీరు మరి షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. మరి పాడేరు రాజు ఈరోజు మీ ప్రాంతానికి ఇంత మంచి వీడియో ద్వారా ఇలాంటి రాయి పరిచయం చేస్తున్నానంటే ఈరోజు చాలా గ్రేట్ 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 అంటాను. చాలా చాలా బాగుంది. ఇలాంటి రాయిని కానీ మీరు మార్కెటింగ్ చేయగలిగితే చేతి నిండా డబ్బులే డబ్బులు.
ఈ రాళ్ళు అనేది ఉంటాయి. ఇలాంటి రాళ్ళు మార్కెటింగ్ చేయడానికి నేను కొన్ని రాళ్ళు చూపించాను. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా మరి నేను ఈ వీడియోలో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఆల్రెడీ వాయిస్ కాల్ ద్వారా మీరు తెలియపరచండి. ఇది కానీ మీరు మార్కెటింగ్ చేయగలిగితే చేతి నిండా డబ్బులే డబ్బులు. ఇప్పుడు కూడా మనకి ఒక మంచి బ్యాగ్ అనేది ఇలాంటి ఏరు వచ్చినప్పుడు ఇలాంటి బ్యాగ్ ఉండాలి. ఇందులో మీకు మనకి నైట్ అయిపోయినప్పుడు ఈ బ్యాగ్లో చిన్న టార్చ్ లైట్ మనం పెట్టుకోవచ్చు. మీరు చూసారా టార్చ్ లైట్ ఎలా వెలుగుతుందో. కాబట్టి ఇలాంటి లైట్ మనం ఉండటం వల్ల నైట్ టైంలో కూడా మనం ప్రాబ్లం లేకుండా ఇలాంటి ప్రాంతం నుండి మనం బయటపడవచ్చు. ఎందుకంటే నేను కొన్నిసార్లు చూశాను లైటింగ్ లేకుండా ఇలాంటి ప్రాంతం రావద్దు. ఇలా కొంచెం మనకు పర్ఫెక్ట్ బ్యాగ్ అనేది మనకు ఉంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఇలాంటి అన్వేషణకి వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా మీరు మామూలుగా రావద్దు. ఖచ్చితంగా ఇలాంటి ఒక ఇనప రాడ్డు, అదేవిధంగా ఒక మంచి బ్యాగ్ అనేది మీకుంటే మీకు వాటర్ కూడా చక్కగా ఇలా తీసుకెళ్ళడానికి బాగుంటుంది. అదేవిధంగా మనం వచ్చే ఇలాంటి ప్రాంతంలో ఇబ్బంది ఉండదు. చూపిస్తున్న ఇలాంటి మంచి గార్డెన్ మొక్కలు కూడా మనము కూడా 5 స్టార్ హోటల్లో, విల్లాస్ హౌస్లో కూడా మనం అమ్ముకోవచ్చు. ఇలాంటి గడ్డితో కూడిన మొక్కలు నేనున్న ప్రాంతం ఉన్నాయి. ఇవి కానీ మార్కెటింగ్ చేయగలుగుతానన్న వాళ్ళకి మాత్రం నేను కామెంట్ రూపంలో మీరు తెలియపరచండి, ఖచ్చితంగా మీతో నేను మాట్లాడతాను. ఇవి కానీ మీరు సేల్ చేయగలిగితే అవ్వా ఎంత డబ్బులంటే డబ్బులే డబ్బులు. ఎలాంటి నేచురల్ మొక్క తెలుసా, ఇలాంటివి మన ఇంట్లో ఉంటే చాలా అందంగా ఉంటాయి, ప్రకృతికి చాలా మంచి ఆరోగ్యం ఇస్తాయి. మీకోసం కొంచెం అప్పపైకి వెళ్తున్నాను. ఇక్కడ కానీ కొంచెం మనం జారి పడిపోయామంటే మనం ఇంకా లేపలేరు ఎవరు కూడా. చాలా జాగ్రత్తగా మనం ప్రాక్టీస్ ఉండాలంటే నాకు కొత్త. చూసారా ఎలాంటి రాయిని మీకు పరిచయం చేస్తున్నాను. ఇవి కానీ మనం మార్కెటింగ్ చేయగలిగితే, నేను చేయగలను అన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నా వీడియో చూసిన మీరు లైక్ చేయండి. ఇలాంటిది మనం మార్కెటింగ్ చేయగలిగితే డబ్బులే డబ్బులు మనకి. చూసారా ఎలాంటి రాయి అనేది మీకు చూపిస్తున్నాను. నిజంగా ఇలాంటి రాయి అనేది మన పెరట్లో ఉంటే, మన గార్డెన్లో ఉంటే, మన విల్లాస ఇంట్లో ఉంటే అసలు ఏం కిక్కిస్తుంది, ఎంత బాగుంది. ఈ వీడియో మీకు 100% నచ్చుద్ది. నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా ఈ వీడియో చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్కసారి పాడేరు డైమండ్ రాజుకి, చదువుకున్నది నేను చాలా 5వ తరగతి మాత్రమే, ఈరోజు ఇంట్రెస్ట్గా ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తే మరికొన్ని వీడియోలు చేయగలను. మీరు యూట్యూబ్లో, ఫ్లైట్లో చూడొచ్చు ఈ వీడియో, ట్రైన్లో చూడొచ్చు, ఇంటికాడ గెస్ట్ హౌస్లో చూడొచ్చు, ఎక్కడ చూసినా మరి ఇలాంటి ప్రాంతం వచ్చి మీ పాడేరు డైమండ్ రాజ్ మీకోసం మార్కెటింగ్ చేస్తే డబ్బే డబ్బు. ఇలాంటి రాళ్ళు ఈరోజు మీకు పరిచయం చేస్తున్నానంటే మీరు మాత్రం ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన మరి ఆ రెస్టారెంట్ హోటల్లో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు షేర్ చేయండి. 100% మరి నేషనల్ పార్కు, అదేవిధంగా మంచి మంచి గెస్ట్ హౌసుల్లో, పొలాల్లో మరి ఈరోజు ఇలాంటి రాయి కానీ మనం దీన్ని క్లీన్ చేసి నిజంగా ఎంట్రన్స్లో మనం పెట్టగలిగితే అసలు ఏమి, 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 ఏమి అబ్బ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 . నిజంగా మీరు చూడండి, అసలు ఈ రాయి చూడండి. ఇది మీకు నిజంగా ఇలాంటి రాయి సృష్టిలో దేవుడు మనకి ఇచ్చాడంటే చూడటానికి ఇందులో నిజంగా వాటర్ కానీ మనం పైనుండి స్టోరేజ్ చేయగలిగితే ఈ రాయిని చూడటానికి ఎక్కడెక్కడెక్కడ ప్రజలు, చాలా చాలా బాగుంది. Thank you. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి రాళ్ళు ఇంకా ఎన్నో మీ ముందు తీసుకొస్తాను. మనం ఎలాగా డబ్బు సంపాదించాలని మనం అనుకునే టైంలో ఇలాంటి రాయి కానీ మీరు కానీ ఈ వీడియో కానీ మీకు తెలిసిన ఫ్రెండ్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ నిజంగా డబ్బే డబ్బు, ఎందుకంటే ఇలాంటి రాయి వాళ్ళకి పరిచయం చేయటమే చాలా గొప్ప విషయం. అందుబాటులో ఈ రాయి ఉంది. త్వర త్వరగా, త్వర త్వరగా షేర్ చేయండి. చాలా బాగుంది ఈ రాయి, చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది ఈ వీడియో. మీకు అందరికీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. పాడేరు డైమండ్ రాజు. Thank you.